లోపలికి తీస్తా ఆవులను అన్ని. చెప్పండి స్వామి, మీరు గురువు గారు వాళ్ళ తండ్రి గారా?
తండ్రి గారు సార్.
మీరు ఏ విధంగా భక్తులకు వచ్చేవాళ్ళు చాలామంది వేల మంది భక్తులు హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు భక్తులు? మొక్క మొత్తం పైన ఇక్కడ చాలామంది కనబడతా ఉన్నారు.
ఈ మన తెలంగాణ అంతా మొత్తం వస్తారు సార్.
ఉమ్,
తెలంగాణ కానీ బయట దేశం వాళ్ళు కానీ అందరూ వస్తున్నారు సార్.
ఉమ్, ఉమ్,
ఈ అన్నదానము అయిలాక మంచిగానే పెడుతున్నాము.
ఉమ్,
గోమాతలు ఉన్నాయి, డెబ్బై గోమాతలు ఉన్నాయి.
ఉమ్,
సప్లై పబ్లిక్ బాగానే చేస్తున్నాం సార్.
ఉమ్. మొత్తం పైన ఇంకా కర్ణాటక నుంచి కూడా అక్కడ నుంచి అని అంటున్నారు.
కర్ణాటక నుండి, బొంబాయి బొంబాయి నుండి వస్తారు.
బొంబాయి, కర్ణాటక.
కల్కత్తా కలకత్తా మన భారతదేశం ఎక్కడున్నా అంతమంది వస్తారు సార్.
ఆ, ఆ. నేను చాలా జాగాల విన్నాను, మీ కొడుకు గురువు గారే అని తెలుస్తుంది. మరి ఆయన అంత గురువు కావడానికి మీరు మద్దతు ఇచ్చారా?
మద్దతు మద్దతు ఇవ్వలేదు సార్, కొట్టాం కూడా ఆయనని.
మీరు ఆ,
ఇంక ఆయన అమ్మవారి నీళ్ళలా, దుర్గమ్మ నీళ్ళలా మంచిగా ఇంకా డెవలప్ అయ్యి మంచిగా భక్తులకి చేస్తున్నారు సేవ.
ఆ. మీరు ఈ గురువు మతం ఏమొద్దులే అని స్టార్టింగ్లో చెప్పినారా?
చెప్పినాము, కొట్టాను కూడా సార్.
ఆ, కొట్టినా కానీ వినలేదు.
వినలే వినలే అమ్మవారి భక్తుడు వినలే.
ఆ, ఆ, భక్తి అమ్మగారు కోసం నేను ఈ పూజలు నలుగురికి ఉపయోగపడాలని చెప్పాడా?
చెప్పాడు చెప్పాడు సార్.
ఆ, మీ పేరు?
నా పేరు హనుమంత్ సార్, జోగ్ హనుమంత్ నా పేరు.
ఆహా, ఇక్కడ ఊరు ఏదో ఉంది పక్కల,
బిజ్జారం సార్ మాది,
విద్యారం మండలం ఏది ఇక్కడ?
పుట్కూరు.
ఉట్కూరు మండలం. ఆ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ గుడి నిర్మించి?
పన్నెండు దాటి ఇప్పుడు పద్నాలుగులో పడేది సార్.
పద్నాలుగు సంవత్సరాలు అవుతుందా ఈ గుడి కట్టి?
పదమూడు పడుతుంది.
పదమూడు సంవత్సరాలు అవుతుందా? ఆ, మొత్తం పైన జనాలు బాగానే వస్తున్నారు.
బాగున్నా సార్ సార్
ఆ, మీకు ఎట్లా అనిపిస్తుంది మీ కొడుకు ఒక గురువు గారు అయ్యి ఇట్లా దేవునికి ఆ, భక్తి పూజలు చేస్తుండు, ఆ, జనాలకు కూడా వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు కూడా చాలామందికి దర్శనం కూడా ఇస్తూ ఉన్నారు.
చాలా మంది దర్శనం ఇస్తాడు.
మీరు స్టార్టింగ్లో మరి వద్దని అన్నారు, కానీ ఇప్పుడు చూస్తుంటే ఇంత మంది వస్తూ ఉంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
అదే పరిచయం అవుతున్నాం సార్, అదే పరిచయం అవుతున్నాం. మేమే స్వామిని బాధ పెట్టాము, పిల్లగాడిని బాధ పెట్టాము. ఇప్పుడు సంతోషము మేము అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు సంతోషం అనిపిస్తుంది.
సార్
అప్పట్లో వద్దులే ఇదంతా ఎందుకులే ఈ అన్నారు.
మనం కష్ట మేము కష్టజీవులం కదా సార్, కష్టం చేసి బతికేటోళ్ళం కదా, అంతేమిటి కన్నాము వినలే.
ఉమ్, ఆ,
అమ్మ అమ్మవారి దయలా ఆయన మంచిగా భక్తులకు చెప్తున్నాడు.
ఉమ్. చాలామంది రోజు ఎంతమంది వస్తున్నారు? ఎప్పుడెప్పుడు ఇక్కడ దర్శనం ఇస్తాడు మీ కొడుకు?
శుక్రవారం, మంగళవారం, అమాస, పున్నం
ఆ రోజుల్లో కంపల్సరీ ఇక్కడే ఉంటాడు.
ఇక్కడనే ఉంటుంది. బాకీ రోజు ఎక్కడన్నా పోతుంటారు.
ఆహా. బయటికి కూడా వెళ్తూ ఉంటాడా ఎక్కడన్నా?
ఎక్కడో పూజ ఉంటే పోతారు సార్.
ఆహా.
మొత్తం పైన మీకు అయితే సంతోషమే ఉంది ఇప్పుడు.
సంతోషం సంతోషం.
ఓకే స్వామి, స్వామి పర్వాలేదు. మరి చాలామందికి ఈరోజు దేవుని దర్శనము దొరుకుతుందంటే మీ కొడుకు దర్శనం కావాలని ఎంతోమంది ఈరోజు వెయిటింగ్లో గంటలు గంటలు తరబడి ఉంటున్నారు.
ఉంటున్నారు సార్.
చాలా నిజంగా అసలు మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో భక్తి అంటే ఎట్లా ఉంటుంది, అసలు ఏ విధంగా ఉండాలి, దేవుని కృప ఎలా ఉండాలనే దాని విషయంలో
అదే అదే కోరుకుంటాం సార్ మేము, అదే మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాము.
పది మందికి వేల మందికి కూడా మంచి జరగాలని మీరు ఇప్పుడు కోరుకుంటున్నారు.
అన్న ఏళ్ళ మందికి అన్నదానం కూడా సప్లై చేస్తున్నాం సార్.
ఎంతమంది రాని అంతమందికి అన్నదానం కూడా చేస్తున్నారు ఇక్కడ.
ఎంత నసుకుల ఆరు గంటలకి టిఫిన్, ఆరు గంటలు దాటినంటే పన్నెండు పదకొండు వరకు ఇక భోజనం చాలు. నైటు మూడు వరకు
రాత్రి మూడు గంటలకు కూడా భోజనాలు ఉంటాయి ఇక్కడ.
మూడు భోజనాలు
ఈ ఇప్పుడు ఇక్కడ నుంచి ఊర్లకు పోలేని వాళ్ళు కూడా ఇక్కడే పండుకోవడానికి కూడా ఉందా?
ఉంటారు సార్ చాలామంది. అమ్మవారికి వచ్చిన వాళ్ళు నిద్ర చేసిపోతారు. ఇక మనం చెప్పనీకి రాదు కదా సార్, పో ఉన్నోళ్ళని వద్దన్నీకి రాదు కదా, పో అన్నికి రాదు కదా, దేవస్థానం కదా ఇది.
అవునవును అవునవును.
అందుకని సంతోషమని పెట్టుకోవాలి.
మొత్తం పైన నిజంగా చాలా గ్రేటు. అసలు ఈ రోజుల్లో ఇంతమందిని కాపాడుతున్నారు, భోజనాలు ఇస్తున్నారు అందరికీ. భక్తి చాలా బాగా ఉంది అని తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే వేల మంది ఫ్యామిలీతో వస్తూ ఉన్నారు.
ఏళ్ళ మంది వస్తున్నారు sir.
Okay, thank you thank you. ఆ దేవుడు మీ అందరు కూడా మంచిగా చూడాలని కోరుకుంటున్నాము.
సరే,
చూద్దాం, ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. ఇక్కడ పూజలు బాగా చేస్తూ ఉన్నారు ఆవులకు కూడా.
రెండు
ఒకసారి ఆవులను కూడా తీద్దాం.
రెండు.
ఇక్కడ గోమాతలకు కూడా గడ్డి వేస్తూ ఉన్నారు, దానిని కూడా మంచిగా కాపాడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో భక్తులు వేల మంది వస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు గ్రేట్ అనుకోవాలి. ఈరోజు మన తెలంగాణలో నారాయణపేట పేట అన్నమాట. ఇక్కడ మహబూబ్నగర్ పక్కనే ఉంటుంది. చూడండి, ఈరోజు నిజంగా గోవుమాతలను కూడా కాపాడుతూ ఉన్నారు. దీనికి గడ్డి కానీ దీనికి నీళ్లు కానీ చాలా మడకము సేవ చేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో గోవుమాతలను అంటే ఎవరు సవంగా చూడరు, అయినా సరే ఇక్కడ చాలా భక్తి కనిపిస్తూ ఉంది. నిజంగా చాలా చాలా అంటే గ్రేట్ అన్నమాట. ఇక్కడ ఇంత మంచిగా పూజలు చేసుకుంటూ దీనిని కాపాడుతూ ఉన్నారు గోవుమాతలను కూడా. గురువు గారు, వాళ్ళ తండ్రి గారు కూడా, వాళ్ళ అమ్మ కూడా, మమ్మీ కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళను చక్కగా నీళ్లు తాగుతున్నారు, గడ్డి పెడతా ఉన్నారు. ఈ రోజుల్లో ఎక్కడ కూడా ఇంత భక్తి అనేది ఎక్కడ తెలంగాణలో నాకు కనిపించలేదు. ఇక్కడైతే చాలా భక్తి కనిపిస్తూ ఉంది.
లైన్ లైన్లో ఉన్నాను నేను.